ఖమ్మం జిల్లా తల్లాడ మండలం బిల్లుపాడు వెంకటగిరి. నా పేరు రుద్రాక్ష బ్రహ్మం. నేను మాజీ ఎంపీటీసీని. బిల్లుపాడు, కొత్త వెంకటగిరి, రామచంద్రాపురం మాజీ ఎంపీటీసీని. అలాగనే విజయదశమి శుభాకాంక్షలు స్త్రీలందరికీ, రెండు రాష్ట్రాల స్త్రీలందరికీ ముఖ్యంగా విజయదశమి శుభాకాంక్షలు. తీరొక్క పూలతో బతుకమ్మలు పేర్చి ఆడబిడ్డలందరూ పుట్టిళ్ళకు వచ్చి బతుకమ్మలు పేర్చి ఎంతో ఆరోగ్యంగా, ఎంతో సుఖంగా తీరొక్క పాటలతో పాడుకుంటూ బతుకమ్మలని సాగనంపుతూ 9 రోజులు నవరాత్రులు చేస్తూ సాగనంపుతూ ఆ సాగనంపిన టైంలోనే ఈ తీరొక్క పూలతో పేర్చిన 9 రోజులు బతుకమ్మలని ఎంతో దుఃఖసాగరంతో నీళ్లల్లో వదులుకుంటూ మరలా వారి వారి గ్రామాలకి, వారి వారి అత్తవారిళ్ళకి పోయి ఈ పాత గుర్తులన్నిటినీ గుర్తు చేసుకుంటూ పాత కలయికలన్నీ కలిచారని, ఈ పాత సాంప్రదాయకాన్ని కొనసాగించాలని ఈ వచ్చిన ప్రభుత్వాలు కూడా ఏరే రకంగా ఆలోచించకుండా ప్రజలందరినీ ఈ బతుకమ్మలు ఆడే విధంగా అందరినీ అభివృద్ధి చేయాలని, పాత సంస్కృతిని నడిపించాలని. పాత సంస్కృతి చాలా పండుగలు కూడా అంతరించిపోయాయి. అన్నీ కొత్త టెక్నాలజీ వచ్చి ఈ టెక్నాలజీతోటే ఈ పండుగలన్నీ అంతరించిపోయాయి. అలాగనే విజయదశమి, దీపావళి రెండు రాష్ట్రాల ప్రజలందరికీ శుభాకాంక్షలు. అలాగనే పాడి పంటలు సమృద్ధిగా పండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనసారా ఆ భగవంతుడిని కోరుకుంటూ అందరినీ దీవించమని ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. ఎస్ న్యూస్ ఛానల్కి, రెండు రాష్ట్రాల ఛానల్ అందరికీ నిజాలు నిగ్గుదేల్చే విధముగా ప్రతి ఒక్క వార్తని నికల్సుగా, నిఖండిగా, నిక్కచ్చిగా వాటన్నిటిని ప్రజలకి అందుబాటులో ఉండే విధముగా మాయ మంత్రము చేసేటటువంటి ఛానల్ని నమ్మకుండా ఈ ఎస్ న్యూస్ ఛానల్ని నమ్మి ప్రజలందరూ ఆయనతో సహకరించి ఛానల్ వారితోటి ప్రతి ఒక్కరూ వారు చేసేటటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానీ, మంచి కార్యక్రమాలు కానీ, ప్రజల్లో ఉన్నటువంటి అభద్రతా భావాలు కానీ వాటన్నిటిని దూరపరిచి వారితోటి అందరూ సహకరించి ఈ ఛానల్ని మరీ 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 కోరుకుంటూ వారందరికీ, ప్రజలందరికీ, రెండు రాష్ట్రాల స్త్రీలకి, పురుషులకి, వృద్ధులకి, మహిళలకి అందరికీ నమస్కారం పెడుతూ సెలవు తీసుకుంటూ.